తదుపరి నెంబర్ త్రీ, త్రీ అనేటటువంటి సి, దీనికి హార్డ్ నెంబర్ అంటారు దీన్ని. దీనికి సెవెన్ వస్తుందన్నమాట దీనికి టోటల్ సి అనేటటువంటి దానికి. ఈ హార్డ్ నెంబర్ కనుక ఇది ఈ సిలో ఎక్కువగా చిన్న, చింటూ ఇట్లా ఇవి కూడా మనం చక్కగా పిలుచుకుంటూ ఉంటాం ఆ అక్షరాలతోటి. ఈ సితో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఇప్పుడు నడుస్తూ ఉన్నటువంటి సంవత్సరాంతం వరకు కూడా, రేపు జూన్ నెల వరకు కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి వాతావరణం, నూతనమైనటువంటి వ్యవహారాలు ప్రారంభించడానికి కానివ్వండి, ఆర్థిక వ్యవహారాలు ప్రారంభించడానికి కానివ్వండి, చాలా అనుకూలమైనటువంటి వ్యవహారం. వీరికి స్టూడెంట్స్ అయితే కనుక విపరీతమైనటువంటి చికాకులకు లోనయ్యేటువంటి అవకాశం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. స్టూడెంట్స్ ఈ సితో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు, నేమ్తో స్టార్ట్ అయ్యేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో స్టూడెంట్స్ వాళ్ళు తప్పనిసరిగా సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన కానివ్వండి, విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మూలకంగా వాళ్ళకి ఉత్తీర్ణత ఫలితాలు పెరుగుతాయి, మానసికపరమైనటువంటి చికాకులు లేకుండా ఉంటాయి. ఈ సితో స్టార్ట్ అయ్యేటటువంటి నేమ్స్ కలిగినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరాంతం వరకు కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలేటటువంటి అవకాశం ఉంది, యాక్సిడెంట్స్ అటువంటివి. కనుక టూ వీలర్స్ వాటిని వాడకుండా ఉండడం మంచిదని చెప్పేసి సూచిస్తున్నాను. ఈ సి అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళు శ్రీకృష్ణుడి యొక్క ఆరాధన చేయడం మూలకంగా మంచి ఫలితాన్ని పొందుతారు. పెసలు నీళ్ళలో ఎక్కువగా వారంలో ఒకసారి బుధవారం రోజున పెసలు దానం ఇవ్వడం కానీ, లేదు నీళ్ళలో ఒక వంద గ్రాములు పెసలు వేయడం చేత కూడా మంచి ఫలితం అనేటటువంటిది వీరికి రావడం జరుగుతుంది.